ఈరోజు ఆలగడ్డలో గవర్నమెంట్ హాస్పిటల్లో హెల్త్ ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆలగడ్డలో హాస్పిటల్ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీ కొత్తగా ఫామ్ అయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కమిటీ కొత్తగా ఫామ్ అయింది కొత్త మెంబర్లు కూడా ఎక్కడం జరిగింది మరి ఈ సందర్భంగా మీటింగ్లో మామూలుగా అయితే హాస్పిటల్ డెవలప్మెంట్ కోసము లేకపోతే ఇంకా అవసరాల కోసము ఎక్కడెక్కడ ఏమేం ఖర్చులు ఉన్నాయని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి సంవత్సరానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టాలా ఎంత డబ్బులు ప్రభుత్వం ఇవ్వగలుగుతుంది దానివల్ల ఏం పనులు చేసుకోవాలని అని చెప్పి ఈ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు సంవత్సరానికి మరి ఐదు ఐదు లక్షలు బడ్జెట్ని బట్టి ఐదు లక్షలు అట్లా ఇవ్వడం జరిగింది పోయిన ప్రభుత్వంలో అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా పోయిన గత ఐదు సంవత్సరాల్లో కూడా సంవత్సరానికి లక్ష నర రెండు లక్షల రూపాయలు ఇవ్వడమే అది కూడా రెండు పోయిన రెండు సంవత్సరాలు కూడా ఒక రూపాయి కూడా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కి ఒక రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితులలో గత ప్రభుత్వంలో నాయకులు ఉండిన్నారు కానీ ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినా ఎప్పుడు ప్రసోలు కనిపించిన ఆలగడ్డకి మీరు ఏం చేశారని ఎవరైనా అడగడం ఆలస్యమో ఆలగడ్డకి నేను యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చిన ఆలగడ్డ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ బ్రహ్మాండంగా నేను డెవలప్మెంట్ చేశానని చెప్పి వైసీపీ నాయకులు చెప్పుకోవడమే తప్ప ఒక్క పని కూడా చేతలే చేత కాలేకుండా ఈరోజు కేవలము మాటలకి మాత్రమే పరిమితమైనారు కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇక ఇన్స్పెక్షన్ చేసినప్పుడు డాక్టర్లతో మాట్లాడినప్పుడు వీళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు కాంట్రాక్టర్తో మీ మీడియా మిత్రుల ముందరే కాంట్రాక్టర్కి ఫోన్ చేసి వెంటనే పనులు మొదలు పెట్టాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దానికి తగినట్టుగానే మన పైన ఆల్రెడీ మరి ఆపరేషన్ థియేటర్ కావచ్చు వార్డులు కావచ్చు ఇవన్నీ కూడా ఆల్రెడీ మొదలు పెట్టడం జరిగింది బ్యాక్ సైడ్ అంటే ఈ ఐదు గత ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకులు ముందర మాత్రమే చేసి ముందర ఫోటోలు కొట్టుకొని వెనకలంతా కూడా వదిలేయడం జరిగింది మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా వర్క్ స్టార్ట్ చేశారు బ్యాక్ సైడ్ లో కూడా లేబర్ రూము ఐ జనరల్ వార్డ్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ పనులు మొదలు పెట్టడం జరిగింది నేను గతంలో మొన్న వచ్చినప్పుడు కూడా జనరేటర్ లేదు ఈ కరెంటు పోయినప్పుడు కానీ ఏదైనా ఆపరేషన్ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కూడా టార్చ్లు పెట్టుకొని నైట్ టైం ఏదైనా ఎమర్జెన్సీ వస్తే చేయాల్సిన పరిస్థితి వచ్చిన చెప్పిన వెంటనే కాంట్రాక్టర్ తో మాట్లాడడం జరిగింది జనరేటర్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది అది కూడా తొందరలోనే శాంక్షన్ చేయించిన జనరేటర్ కూడా తొందరలోనే పెట్టడం జరుగుతుంది ఇట్లా ఈ విధంగా వీళ్ళు చేసింటే గతంలో నాకు తెలిసి నాలుగు నెలల్లో పనులు అయిపోయేవి కానీ పడకల హాస్పిటల్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నికలకి ముందు శాంక్షన్ అయినవి ఇంతవరకు పనులు కంప్లీట్ చేయలేకపోయినారు మళ్ళీ మేము గెలిచిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము హడావిడి చేస్తే కానీ మళ్ళీ పనులు మొదలు పెట్టలేని పరిస్థితి రోజు కనిపిస్తుంది వీళ్ళు ఈ రోజు వైసీపీ నాయకులు వీళ్ళు ఈరోజు అధికారంలో ఉంటే ఏ విధంగా చేయాలి వీళ్ళు నాకు సలహాలు ఇస్తున్నారు వీళ్ళు చేత కాకుండా ఐదు సంవత్సరాలు దోపిడీ చేసి ఐదు సంవత్సరాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టి అభివృద్ధికి ప్రజల్ని దూరం చేసి వీళ్ళు ఈ రోజు వచ్చి నీతులు చెప్తుంటే మేము వినాల్సిన పరిస్థితి కనిపిస్తుంది నీతులు చెప్పడమే కాదు అభండాలు వేస్తున్నారు అవినీతి చేస్తున్నారు వచ్చి రెండు నెలలు కూడా రాలేదు ఈ రోజు అవినీతి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి కూడా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఊరికే దాన్ని వింటూ కూర్చునేదే తప్ప ఈ రోజు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు ఈ రోజు నేను చెప్తున్నా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఎవరైనా వైసీపీ నాయకులు అవినీతి చేశామని మాట్లాడితే వెంటనే మీరు స్పందించాల్సిన అవసరం ఉంది వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారని అనుకోవడానికి లేదు ఈ రోజు వాళ్ళ పాపాలు ఈ రోజు వాళ్ళు చేయడమే కాకుండా మనం చేసే మంచి పనులు కూడా అడ్డుకోవాల్సిన పరిస్థితి రోజు కనపడుతుంది ఈ రోజు వీళ్ళు ఇలా కూర్చొని ఏ పని చేతగాక ఐదు సంవత్సరాలు ఈ రోజు వీళ్లలో కూర్చున్నారు మేము ముఖ్యమంత్రి దగ్గరికి ఈ రోజు ఎన్నిసార్లు పోయినాము ఎంతమంది మంత్రులను కలిసినాము ఎన్ని నిధులు తీసుకురానికి ప్రయత్నం చేసినాము ఈరోజు తాగునీటి సమస్య ఎక్కడ కూడా ఉండడానికి వీలు లేకుండా ఈ రోజు అన్ని జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా మంత్రులను కలిసి ఎక్కడ కూడా ఫైల్ మధ్యలో ఆగిపోకుండా అన్ని చర్యలు కూడా తీసుకొని ఈ రోజు ఫైల్ మేము పనులు చేసుకుంటూ కూర్చున్నాం ఈ రోజు వీళ్ళు ఇద్దరికి ఏం పని పాట లేదు ఒకడు బీజేపీ నుంచి వైసీపీకి వచ్చినాడు ఇంకొకటి వైసీపీలో ఉండి ఏం చేత కాక ఇద్దరు కూడా తోడు దొంగల్లాగా కూర్చొని కూర్చొని ఈ రోజు విమర్శలు చేయడమే తప్ప ఒక పని కూడా చేతలేని చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు ఈరోజు వాళ్ళు చేయలేని పనులు మేము చేస్తున్నాం కాబట్టి ఈ ఈరోజు తప్పుడు కూతులు కూస్తున్నారు ఎక్కడా కూడా నేను చెప్తున్నాను ఎక్కడ కూడా సామాన్య ప్రజలని బాగా అండర్లైన్ చేసుకొని రాపించుకోండి సామాన్య ప్రజలని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పార్టీ కావచ్చు కార్యకర్తలు కావచ్చు మేము కానీ చేయము ఒకవేళ మా పేరు చెప్పుకొని ఎవరైనా అవినీతి కార్యక్రమాలు చేసినా మా పేరు చెప్పి ఎవరైనా దౌర్జన్యాలు చేసినా అది నా వాళ్ళైనా సరే కూడా మేము ఓడ్చుకోము మేము ఊరుకోము వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కానీ కొంతమంది అయితే ఇబ్బంది పడతారు నా తీసుకునే నిర్ణయాల వల్ల అంటే ఇబ్బంది పడతారంటే మేము కట్టలు తీసుకొని కొడతామని కాదు లేకపోతే వాళ్ళని చంపుతామని కాదు లేకపోతే వాళ్ళని వాళ్ళ వాళ్ళని ఏదో రాజకీయంగా ఇబ్బంది పెడతామని కాదు వాళ్ళు గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు అవినీతి బయట పెట్టి లీగల్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఆ విధంగా కొంతమంది ఇబ్బంది పడతారు అది మీరు ప్రిపేర్ గా వైసీపీ నాయకులు అంతేగాని వైసీపీ నాయకులు చేసిన అరాచకాల మీద మేము లీగల్ గా యాక్షన్ తీసుకోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారే తప్ప సామాన్య ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూసుకున్న బాధ్యత నాది ఎవరైనా తప్పుడు ప్రచారాలు చేసినా ఎవరైనా పిచ్చి పిచ్చి కూతులు కూసినా మీరు దయచేసి దాన్ని నమ్మకండి ఎందుకంటే నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నానో అధికారం పార్టీలోకి మేము వచ్చి గెలిచిన తర్వాత ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది డెఫినెట్ గా మా వాళ్ళు ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా కూడా దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత నాది కానీ ఎవరు ఏ తప్పు చేయకుండా అనవసరమైన గతంలో కూడా మేము అధికారం పార్టీలో లేకపోయినా కూడా తప్పుడు ప్రచారాలు చేసి మా మీద బుద్ధ చల్లినారు ఇంకా అధికారం పార్టీలో ఉంటే ఇంకెంత స్థాయిలో బుద్ధ చదులుతారో మీరు అందరు కూడా చూడాలా సో దయచేసి ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మకండి మీకేదన్నా సామాన్య ప్రజలకి వ్యాపారస్తులకి డాక్టర్లకి లాయర్లకి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగితే మాకు వెంటనే మా పేరు వాడుకుంటున్నారంటే మాకు చెప్పండి వాళ్ళని కంట్రోల్ చేయించే బాధ్యత మాది అంతేకాకుండా అది అసలు జరుగుతుందా లేదా అనేది కూడా నేను ఎంక్వైరీ పెట్టించబోతున్నాను ఎవరైతే పిచ్చి పిచ్చి కూతలు కూసే ఈరోజు మేము అరాచకాలు చేస్తున్నాము అవినీతి చేస్తున్నాము అని చెప్పి తప్పుడు కూతలు కూసారో ఆర్డీఓ స్థాయిలో ఆర్డీఓ స్థాయిలో ఎంక్వైరీ పెట్టించబోతున్నాను ఎంక్వైరీలో ఏ ఎవరు ఎటువంటి తప్పు చేయలేదు ఇక్కడ ఏమి జరగలేదు అని చెప్పి ఎంక్వైరీలో తేలితే మాత్రము తప్పుడు కూతులు కూర్చో వాళ్ళ మీద మేము కేసులు పెట్టడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటాం కానీ వాస్తవాలు ఉంటే మీ దగ్గర వాస్తవాలు ఉండి ఆధారాలు ఉంటే మాత్రం దానికి తగినట్టుగానే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే హక్కు కూడా కమిటీకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా పిచ్చి పిచ్చి ఎవరైనా అబ అభండాలు వేసినా ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా దయచేసి దాన్ని ఆధారాలు అడగండి ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టి గొప్ప గొప్ప మాటలు చెప్పినారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు నేను గతంలో మంత్రిగా ఉన్నా ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకులు అధికారంలో ఉండి నేను ఒక్క అవినీతి చేశానని నిరూపించలేకపోయినారు మంత్రిగా ఉండి నేను అవినీతి చేయలేదు కానీ ఈ రోజు ఎమ్మెల్యేగా ఈ రెండు నెలలు కాలేదు అప్పుడే అవినీతి చేశానని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు సో ప్రజలందరూ కూడా దయచేసి ఇవన్నీ కూడా నమ్మకుండా మా మీద నమ్మకంతో మీరు మాకు టైం ఇవ్వండి అన్ని కూడా సెట్ చేసి ప్రజలకు మంచి చేసే కార్యక్రమం మేము అందరం కూడా ముందుకెళ్తున్నాము హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ మేము కాము ఇది ఫిఫ్టీ బెటెడ్ కాదు వంద పడకల హాస్పిటల్ ఐదు సంవత్సరాలు చేసి చూపించే బాధ్యత నాదని చెప్పి కూడా ఆళ్ళగడ్డ ప్రజలకి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను